ముందుగా నిర్ణయించుకున్న ముహూర్తం ప్రకారం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషములకు కలశ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఉదయం ఐదున్నరకి పూజ ప్రారంభించి ఆరు ఇరవై ఎనిమిదికి కరెక్ట్గా కలశాన్ని అమ్మవారి దగ్గర ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడ ఇది ఈరోజు ఉభయకర్తలు మరియు గౌరవ శాసనసభ్యులు, వారి సతీమణి గారు, ఇతర ధర్మకర్తలు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఈ సంవత్సరం ఇక్కడ చేసినటువంటి ఏర్పాట్లు ముందుగా చేపట్టినందువలన భక్తుల ప్రదక్షిణకి చాలా సంతోషంగా ఉంది ఇప్పుడే చూస్తుంటేనే. కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించి తరించాల్సిందిగా విజ్ఞప్తి చేయొచ్చు.